అందరికీ నమస్కారం. తెలుగు రాయడం చదవడంలో ఇబ్బంది పడుతున్నారా? తప్పులు రాస్తున్నారా? అయితే మీరు కంగారు పడాల్సిన అవసరం లేదండి. మీకోసం నేను ఆన్లైన్ క్లాసులు అనేటువంటివి నిర్వహించడం జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఇప్పటి వరకు పద్దెనిమిది బ్యాచ్లు సక్సెస్ఫుల్గా మనం కంప్లీట్ చేసుకొని ఉన్నాము. మన కోర్సులో భాగంగా ఇది వన్ మంత్ కోర్స్ అనేటువంటిది ఉంటుంది. మీరు ఎలాంటి సందేహాలు పెట్టుకోకుండా కోర్సులో వెంటనే జాయిన్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. మీ సమయం అస్సలు వృధా కాదు, ఇది నా గ్యారంటీ. మీ డబ్బు అసలే వృధా కాదు. చూడండి, డబ్బు పోతే తిరిగి సంపాదించుకోగలం, కానీ సమయం పోతే సమయాన్ని వెనక్కి తీసుకురాలేము, మనం ఆ సమయాన్ని సంపాదించుకోలేము. కాబట్టి సర సరైన టైంలోనే మీరు ఈ వీడియోని చూస్తున్నారు. కాబట్టి టైం వేస్ట్ చేయకుండా ఈ ఆన్లైన్ క్లాస్లో మీరు జాయిన్ కావడానికి ప్రయత్నం చేయండి. తెలుగును తప్పులు లేకుండా చదవడం, రాయడం నేర్చుకోండి మన ఆన్లైన్ క్లాస్ ద్వారా. నవంబర్ ఐదవ తారీఖు బుధవారం రెండు వేల ఇరవై ఐదు నుండి ఈ తెలుగు బేసిక్స్ ఆన్లైన్ క్లాస్ను నేను ప్రారంభిస్తున్నాను మిత్రులారా. ఉదయం ఆరు నుంచి ఏడు, సాయంత్రం ఏడు నుంచి ఎనిమిది మధ్య బ్యాచెస్ అనేటువంటివి ఉంటాయి. మీకు నచ్చిన బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వచ్చు. ఈ ఆన్లైన్ క్లాస్లో నేనేం చెప్తానంటే వర్ణమాల, గుణింతపు గుర్తులు, గుణింతాలు, ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు, సంశ్లేషాక్షరాలు, వీటితో పాటు వర్ణమాలలో ఉన్నటువంటి అక్షరాల ఆధారంగా ఏర్పడేటటువంటి పదాలు, గుణింతాలతో ఏర్పడేటటువంటి పదాలను, ద్విత్వాక్షర పదాలు, సంయుక్తాక్షర పదాలను, సరళ పదాలను, సరళ వాక్యాలను, సంక్లిష్ట పదాలు, సంక్లిష్ట వాక్యాల యొక్క వివరణ మీకు చెప్తాను మిత్రులారా. అదేవిధంగా న్యూస్ పేపర్ రీడింగ్, షార్ట్ స్టోరీస్ని చదివించడం, రాయించడం అనేటువంటిది నేర్పిస్తాను. లెటర్ రైటింగ్ కూడా రాయించడం, నేర్పించడం జరుగుతుంది మిత్రులారా. మరి ఈ ఆన్లైన్ క్లాసు స్కూల్ స్టూడెంట్స్కు, కాలేజ్ స్టూడెంట్స్కు, ప్రైవేట్ ఎంప్లాయీస్కు, గవర్నమెంట్ ఎంప్లాయీస్కు, ఇలా అన్ని రకాల వాళ్లకు ఉపయోగపడేలాగా ఈ ఆన్లైన్ తెలుగు క్లాస్ అనేటువంటిది మీకోసం నేను డిజైన్ చేయడం జరిగింది. కాబట్టి మిత్రులారా, ఈ ఆన్లైన్ క్లాస్ అనేటువంటిది ఈ జూమ్ యాప్ ద్వారా నిర్వహించడం జరుగుతుంది. ఒక బ్యాచ్లో మినిమం పది మంది మాత్రమే ఉంటారు. మొదటి పది మందికి ప్రాధాన్యత అనేటువంటిది ఉంటుంది. రోజు ఒక గంట లేదా గంటన్నర సమయం నేను క్లాస్ చెప్తాను. తక్కువ ఫీజుతో ఆన్లైన్ క్లాస్ మీకోసం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఆసక్తి గల అభ్యర్థులు ఎవరైనా ఉంటే ఈ వాట్సాప్ నంబర్కు, స్క్రీన్ పైన కనపడే ఈ వాట్సాప్ నంబర్కు మెసేజ్ చేసి మీరు అమౌంట్ తెలుసుకొని ఫోన్పే ద్వారా అమౌంట్ చెల్లించి మీ సీటు రిజర్వ్ చేసుకోండి. ఆలస్యం చేయకండి. ధన్యవాదాలు.